నమస్తే అండి, మీ చిన్నమ్మ ఛానల్కే స్వాగతం. ఈరోజు నేను వేసిన ముగ్గులు చూడండి మా ఇంటి ముందు. ఇది మంగళవారం నిన్నటిదనమాట. మంగళవారం నాటి వీడియో. ఇలాగా ఉదయమే లేచి ఇలాగా చల్లుకుని అన్ని ముగ్గులు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇవాళ విశేషం ఏంటంటే, రే రేచర్ల మా ఊరు నుంచి స్వాములు అయ్యప్ప స్వామి కొండకి వెళ్ళారు. ముప్పై నాలుగు రోజులు పన్నెండు వందల అరవై కిలోమీటర్ల దూరం పాదయాత్రగా కాంస్య విగ్రహాలను ఎత్తుకుని మరి వెళ్ళి నలభై ఒక్క రోజులకి ఊర్లోకి వచ్చారనమాట. మా ఊరు పక్కనున్న చింతలపూడి అని అక్కడ వరకు, అక్కడ అయ్యప్ప స్వామి గుడి దగ్గరికి వస్తే మా ఊరు ఇంకా మిగిలిన స్వాములు వెళ్ళి ఆ స్వాముల్ని మా ఊరికి వరకు సాదరంగా ఆహ్వానించారు. అందరూ నడిచి పాదయాత్రకు మా శివాలయానికి వచ్చి మా ఊరు శివాలయంలో నుంచి మళ్ళీ ఊరేగింపుగా మొదలయ్యారనమాట. ముందు రోజే చెప్పారు మైక్లో, స్వాములు ఊరేగింపు వస్తున్నారు, స్వాములకి నీళ్ళు వారబోసుకుని పాదాలు కడిగి మా మామూలుగా హారతి ఇచ్చుకుంటే మంచిది, అన్ని అన్ని వందల కిలోమీటర్లు నడిచి వెళ్ళి వచ్చిన స్వాములు కదా అని ఊరే చెప్పారు మైక్లో. అందుకని ఇంకా చూస్తున్నాం అన్నమాట, ఊరేగింపు వస్తుంది చూడండి. మా వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు, మా బావగారు అబ్బాయి కూడా ఉన్నాడు అందులో, ఇంకా ఉన్నారు మా పిల్లలు అందరూ. మా స్వా మా వాళ్ళనే ఉంది, అందరు స్వాములు వచ్చారనమాట. తొమ్మిది మంది పది మంది ఉన్నట్టున్నారు మా ఊరు స్వాములు కూడా. ఇలా ఊరేగింపుగా వచ్చారు, ఊర్లోకి వస్తున్నారని బయటకు వచ్చామన్నమాట. మా వారిని కూడా నీళ్ళు ఆరబోద్దాము సమయానికి ఉన్నారు, ఉండండి కూర్చేపంటే ఉన్నారు, ఇవాళ ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకిద్దరం కలిసి ఆరబోద్దామండి నీళ్ళు అంటే ఉన్నారనమాట. అందుకని చూస్తున్నాం వస్తున్నారని స్వాములు. చూడండి, మా ఊర్లో ఎప్పుడూ విశేషాలు ఎప్పుడూ ఏ ఒకటి జరుగుతూ ఉంటాయి. శివాలయం ఉంది కదా, శివాలయం మా ఊరు శివాలయం, శివాలయంలో పూజలు చాలా ఎప్పుడు ఏదో పండుగలాగానే ఉంటుంది వాతావరణం. ఎక్కువగా మాలలు వేసుకోవటం, ఏ ఒక మాలలు వేస్తూనే ఉంటారు పిల్లలందరూ. సందడిగా ఉంటుంది మా ఊరు. ఇలాగ ఊర్లోకి వచ్చారు. మా మా చిన్న మామగారు మనవడు అనమాట ఆ చివర మా బాబు. మాకు మా బావగారులు మా సొంత వాళ్ళు, మేము ముగ్గురు అన్నదమ్ములు, మాకు నలుగురు, మా ఇద్దరు పిల్లలు, మాకిద్దరు, మా బావగారులు ఇద్దరికి చెరొకళ్ళు, మా చిన్న మామగారు మనవడు ఒకడనమాట. ఆ స్వామి ఆ స్వామి మాతే ఆమె నా దగ్గరికి వచ్చింది, వాళ్ళ అమ్మగారు పక్కన ఉన్నది.
మా కోడలు చూశారుగా, మిగిలిన ఇద్దరు కోడళ్ళు కూడా ఇలాగే ఉంటారు. మా ఇంటి పెద్ద కోడలు మా మేనగోడలే, ఇంకో కోడలు కూడా మేనగోడలు అవుతుంది. అందరు కోడళ్ళు, ముగ్గురు కోడళ్ళు కూడా చాలా ముచ్చటగా ఉంటారు పొజిషన్గా. ఇక మా ఇంటికి వచ్చే మా తల్లిలే, మా బంగారు తల్లులు ఎక్కడున్నారో ఇంకా ఇద్దరు పెద్ద కోడలు మా ఇంటికి, మా పెద్ద కోడలు ముచ్చటగా ఉంటుంది. ఇంటికి పెద్ద కోడలు మంచి కోడలు వస్తే అందరూ మంచి వాళ్ళు వస్తారంటారుగా, అలాగే ఉంటారు మా కోడళ్ళు. మా బంగారు తల్లులు ఉన్నారు ఎక్కడున్నారు ఇంకా. ఇలాగ ఈ స్వాములందరికీ ఇలాగ హారతిస్తున్నాను అనమాట. అన్నీ చూసారా, నేను ఏ పట్టుకున్నాను సహాయంగా వచ్చిందనమాట అత్తయ్య గారు నూనె ఇలాగ హారతి ఇచ్చి ముందే మా వారు నీళ్ళు వారపోసి పక్కకు వచ్చారు. ఇంక నేనేమో హారతి ఇచ్చి స్వాములకి పళ్ళు అవి సమర్పిస్తాం కదా, అవి సమర్పించడానికి వెళ్తున్నాను. మా ఇంటి పక్కన కూడా ఇలాగ అందరూ చాలా సరదాగా ఉంటుంది. మా రేచర్లు అంటేనే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఏ ఒక సందడి సందడిగా ఉంటాయి, కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇదిగో చూడండి, మా వారు నీళ్ళు వారబెట్టి అయిపోయి మళ్ళీ వీడియో ఫోన్ తీసుకొచ్చారు ఇలాగనమాట.
పంచలోహ విగ్రహాన్ని.
మాకు మా స్వాములకి సొంతంగా ఒకటి కొనుక్కున్నారనమాట. ఆ విగ్రహం ఊరేగిస్తున్నారు. ఊరేగింపు అయిన తర్వాత మళ్ళీ శివాలయంలో ఆవు పాలతో అభిషేకం కూడా చేయించారు. అది కూడా చిన్న బిట్టు పెట్టారు పిల్లలు, అది కూడా పెడతాను చూడండి. మీరు కూడా చూసి స్వామి పాకి అనుగ్రహానికి మీరు కూడా పాత్రలు కండి. మంగళవారం చక్కగా అయ్యప్ప స్వాములకి అభిషేకం అలాగా అభిషేకం మేము కూడా పా అలాగా పాదాలు కడగటం అంతా చాలా ఎంతో పుణ్యం కదా, ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ అలా జరుగుతాయి. చూడండి మీరు కూడా మన స్వాములు వచ్చారని అత్తయ్య గారిని నేను చెప్తుంది అనమాట మా కోడలు. ఇవాళ వాళ్ళ వాళ్ళ పాపది కూడా పుట్టినరోజు అనమాట విశేషంగా, అదే మాట్లాడుకుంటున్నాం. ఇలా శివాలయంలో స్వామికి అభిషేకం చేశారు చేశారు తర్వాత వాళ్ళ పాపది కూడా పుట్టినరోజు కూడా. చూసేయండి. మీరు కూడా ఆ స్వామి కృపకు పాత్రలుగా కావాలని కోరుకుంటూ మీ చిన్నమ్మ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.